హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనం డైలీ వేర్ శారీ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ ముడతలు రాకుండా అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను, లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. So first lining main fabric ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టుకోండి. మీరు కొత్త వాళ్ళు అనుకోండి, కదలకుండా ఉండడానికి పిన్నులు అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా రౌండ్గా పిన్నులు పెట్టేసుకొని ఫస్ట్ నెక్ దగ్గర నేను చూపించినట్టుగా స్టిచ్ చేయండి. మీకు మూలల దగ్గర కనుక కరెక్ట్గా రాకపోతే సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది కొంచెం తిప్పుండి. అప్పుడు మీకు ఫ్యాబ్రిక్ అనేది ఫ్రీగా మూవ్ అయ్యి మీకు షేప్ అనేది ఎక్కడ కూడా ఇగ్గినట్టుగా గుంజినట్టుగా కాకుండా నార్మల్గా స్టిచ్ చేసేసుకోవచ్చు. నెక్ దగ్గర స్టిచ్ చేసుకున్న తర్వాత సేమ్ అదే ప్రాసెస్లో షోల్డరు షోల్డర్ దగ్గర ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూలల దగ్గర అబ్జర్వ్ చేయండి. నేను సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది తిప్పుకుంటున్నా. ఈ విధంగా తిప్పడం వల్ల మీకు ముడతలు అనేవి ఎక్కడ కూడా రావు. అండ్ అదేవిధంగా టర్నింగ్స్ లాగా అంటే ఇట్లా రౌండ్గా ఉంటాయి చూడండి, ఆ ప్లేస్లో ఎగ్జాక్ట్గా మూలల దగ్గర. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ నా ఫింగర్స్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. మనం ఎటు సైడ్ స్టిచ్ చేస్తే అటు సైడు ముడతలు అనేవి రాకుండా మనం ఫింగర్స్తోని ఇలా స్ట్రైట్గా అనుకోవాలి. ఒకవేళ మీరు ఫ్రంట్ అనుకోండి క్రాస్లు అనుకోవాలి, ఎందుకంటే అది క్రాస్ కట్, ఇది స్ట్రైట్ కట్ కాబట్టి ఇలా స్ట్రైట్గా అయితే అనుకోండి. సో కొంచెం స్టిఫ్ ఉన్న దానికైతే ఇన్ని పిన్నిస్లు అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇవి ఎందుకు చూపిస్తున్నా అంటే మీరు ఒకవేళ కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా ఇలా పిన్స్ పెట్టేసుకోండి. అండ్ ఫస్ట్ నెక్ స్టార్టింగ్ దగ్గర ఎక్కడైతే స్టార్ట్ చేస్తారో మళ్ళీ అక్కడికి తీసుకొచ్చి క్లోజ్ చేసుకోవాలి. అప్పుడే మీకు నీట్గా వచ్చేస్తుంది. అండ్ ముడతలు కూడా ఎక్కడ రాదు. మీరు మధ్యలో మధ్యలో ఆగినట్టుగా ఒక దగ్గర ఒకటి కుట్టేసి మళ్ళీ ఇంకో సైడ్ తిప్పి అలా కుట్టకండి. ఓకే, ఇప్పుడు మనం ఎక్కడి నుండి అయితే స్టార్ట్ చేసినామో మళ్ళీ అక్కడికి వరకు వచ్చేసి స్టాప్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనం ఎంత జారుడిపోయే క్లాత్ అయినా కూడా మీకు ముడతలు అనేవి రావు. ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కూడా కట్ చేసుకోండి. కానీ లైనింగ్ అనేది కొంచెం కూడా కట్ కావద్దు. ఇలా మొత్తం రౌండ్గా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం వీటికి డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. డాట్స్ దగ్గర కూడా ముడతలు వస్తాయి డైలీ వేర్ ఫ్యాబ్రిక్కి. దూరం కుట్టు పెట్టేసుకొని మీరు ఎక్కడైతే డాట్ స్టిచ్ చేయాలనుకున్నారో ఆ డాట్ ప్లేస్లో దూరం కుట్టుతో కుట్టు వేసేసుకోండి. ఇలా మీద నుండి కుట్టు వేసేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్ దింపేసుకొని డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. సో ఇక్కడ డాట్ యొక్క వెడల్పు ఎంత తీసుకోవాలి, హాఫ్ ఇంచు. పొడుగు ఎంత తీసుకుంటారు, మూడు మూడున్నర ఇంచులు తీసేసుకొని నార్మల్గా డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంతకుముందు కుట్టు వేసింది ఉంటుంది చూడండి, అది ఒకవేళ మీకు బయటికి కనిపిస్తే విప్పేసేయండి. అప్పుడు మీకు చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. ఈ విధంగా డాట్ స్టిచ్ చేసుకోవడం వల్ల డైలీ వేర్ ఫ్యాబ్రిక్ అంటే జారిపోయేదానికి ముడతలు అనేవి రావు. నెక్స్ట్ కింద వన్ ఇంచ్ పట్టి అయితే తీసేసుకోవాలి. వన్ ఇంచ్ కాటన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని ఒక సైడ్ ఇట్లా పావించు కుట్టు వేసేసుకోండి. కుట్టు వేసేసుకొని ఇప్పుడు మనం జాయిన్ చేసుకోవాలి దీనికి. ఇక్కడ ఒకటి ఏంటి అంటే ఇక్కడ మనం డాట్స్ స్టిచ్ చేసినాం కదా, ఈ డాట్ స్టిచ్ చేసిన దగ్గర ఈ వన్ ఇంచుది ఇలా ఒక కుచ్చులాగా పెట్టుకోవాలి. ఎందుకు అంటే రివర్స్ ఇంపేసుకున్నప్పుడు మళ్ళీ మనకు అక్కడ ప్రాబ్లం రాకుండా ఎక్కడ కూడా ముడతలు రాకుండా సెట్ కావాలి అంటే ప్రతి ఒక్కటి కూడా మనం పాటించాలి.
రెండు డాట్స్ దగ్గర కూడా ఇదే విధంగా స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఏం చేయాలి, దీన్ని ఇలా రివర్స్ చింపేసుకొని దీనిపైన ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే ఒక స్టిచ్ చేయడమే కష్టం అనుకుంటే మళ్ళీ మనకి హెమ్మింగ్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఇలా హెమ్మింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ మనం కుట్టడానికి లేదు. ఓకే, ఇక్కడ మనకి సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఇక్కడ సైడ్ జాయింట్స్ వరకు ఇలా పెట్టేసి కుట్టేస్తున్నా. ఎందుకంటే సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు మనకి డిస్టర్బెన్స్ అవుతుంది, అంటే పైకి కిందికి జరిగిపోతుంది. అలా ప్రాబ్లం కావద్దు అనుకుంటే ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. సో వెనకాల పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇక్కడ ఏం చేయాలి, ఇది హెమ్మింగ్ చేసేసుకోవాలి. సో మనకి హాఫ్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలి, ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ పక్క పక్కన పెట్టుకొని మాత్రమే స్టిచ్ చేయాలి. ఒకదాని తర్వాత ఒకటి స్టిచ్ చేస్తామని అస్సలు అనుకోవద్దు. ఒకదాని తర్వాత ఒకటి పక్కన పెట్టేసుకొని ఇది కూడా ఫస్ట్ నెక్కుతోని స్టార్ట్ చేయండి. నెక్ దగ్గర స్టార్ట్ చేసేసుకొని ఇలా కిందికి అనేయండి. ఇలా స్ట్రైట్గా అనొద్దు. నార్మల్గా ఇంతకుముందు మనం స్ట్రైట్గా అన్నాం కదా వెనకాల, దానికి ఫ్రంట్ పార్ట్కి మాత్రం క్రాస్లు అనాలి. ఎందుకంటే మీరు ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కటింగ్లో చేసుకుంటారు కాబట్టి అక్కడ మీకు లైన్స్ లాంటివి కూడా కనబడతాయి. ఎటు సైడ్ లైన్స్ ఉంటే అటు సైడ్ మనం ఫింగర్తోని అనేసుకోండి. అప్పుడు మీకు ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకున్న తర్వాత డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని చూద్దాం. ఇక్కడ చూడండి, ముడత అనేది వచ్చిందా, ముడత అనేది రాకుండా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ కూడా ముడత అనేది లేదు. Okay, so next dots stitch చేసుకోవడానికి మార్కింగ్ ఉన్నప్పుడు మీకు స్టిచ్ చేసుకోవడం తెలుసు. మార్కింగ్ లేకపోతే ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే షోల్డర్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని కింద స్ట్రైట్గానండి. ఆ తర్వాత నెక్ సైడ్ ఒక హాఫ్ ఇంచు జరుపుకోండి. నెక్ సైడ్ తక్కువ ఉండాలి, షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా పట్టేసుకొని కింద డాట్ అనేది స్ట్రైట్గా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ముడత రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ దూరం కుట్టుతోని ఇలా ఒక కుట్టు అయితే వేయండి. దూరం కుట్టు దూరం కుట్టు వేసేసుకున్న తర్వాత ఇక్కడ నార్మల్గా మనం డాట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. మరి ఈ డాట్ యొక్క వెడల్పు ఎంత తీసుకోవాలి అంటే నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే వన్ పావించు, ముప్పై కంటే ఎక్కువ ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోండి. పొడుగు వచ్చేసి రెండు రెండు సారీ రెండున్నర ఇంచులు తీసేసుకోండి. ఇది మన మెయిన్ డాట్. ఈ ఒక్క మెయిన్ డాట్ కుదిరింది అనుకోండి, ఆటోమేటిక్గా బ్లౌజ్ అంతా కూడా కుదురుతుంది. ఎక్కడైనా ముడత వచ్చిందా? రాలేదు, పర్ఫెక్ట్గా కుదిరింది. Next neck side, neck side ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఆ తర్వాత కొంచెం కిందికి హాఫ్ ఇంచు కిందికి, కరెక్ట్గా మధ్యలో కంటే కిందికి ఉండాలి. ఇక్కడ కూడా దూరం కుట్టు అనేది వేసేసుకోండి. పైనుండి దూరం కుట్టు వేసేసుకున్న తర్వాత మళ్ళీ కుట్టు అనేది చేంజ్ చేసుకొని ఇక్కడ సైడ్కి వచ్చేసి పావు పావు ఇంచు ఉండాలి. పొడుగు వచ్చేసి రెండున్నర ఇంచులు ఉండే విధంగా సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆటోమేటిక్గా మనకి సెట్ అయిపోయింది. మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది ముడతలు రావట్లేదు అనేసి. సో ఇవి రెండు స్టిచ్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా మధ్యలో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా స్టిచ్ చేసుకుంటారు. నేనైతే ఈ మెథడ్లో స్టిచ్ చేసుకుంటాను. ఇలా అయితే స్టిచ్ చేసేసుకోండి.
ఇదిగోండి ఇక్కడ కూడా కొంచెం దూరం కుట్టు వేసేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇదేంటి అంటే కొందరికి అలవాటు అయ్యేదాకా డైలీ వేర్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. సో ఆ ప్రాబ్లం అనేది రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి థర్డ్ డాట్. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఫోర్త్ డాట్ స్టిచ్ చేసుకోండి. ఇదంతా దూరం కుట్టున్నాయని విప్పేసుకోండి. చూడండి మీకు ముడత కూడా ఎక్కడ కూడా వచ్చినట్టయితే కనబడట్లేదు, అవునా? సో మీకు స్టెప్ బై స్టెప్ చూసుకుంటూ ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాల్సిన పని లేదు, వీడియో చూసుకుంటూ నేర్చుకోవచ్చు. ఒకవేళ ఫోర్త్ డాట్ కావాలి అనుకున్న వాళ్ళు ఫోర్త్ డాట్ వచ్చేసి ఇటు సైడ్ వేసుకోవాలి, లేదు అనుకుంటే నార్మల్గా స్టిచ్ చేసుకోండి. సేమ్ అదేవిధంగా డాట్స్ ఉన్నప్పుడు సేమ్ డాట్స్ పైన స్టిచ్ చేసుకోండి. ఇంతకుముందు నేను మీకు ఎందుకు ఆ విధంగా చూపించినాను అని అంటే, సో ఒకవేళ మీకు కటింగ్లో కొందరికి డాట్స్ వేసుకోవడం రాదు, అందుకోసమని డాట్స్ వేసుకోవడానికి రాని వాళ్ళు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని చూపించినాను. డాట్స్ ఉన్నప్పుడు ఏం చేయాలి, ఇదిగోండి ఈ డాట్స్ పైన ఫస్టే ఒక దూరం కుట్టు అయితే వేసేసుకోండి. దూరం కుట్టు వేసేసుకొని ఎగ్జాక్ట్గా దీనిపైన స్టిచ్ చేసుకుంటే మీకు తొందరగా అయిపోతుంది. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరాలి అనుకుంటే ఈ మెయిన్ డాట్ ఒకటి కుదిరింది అనుకోండి, ఆటోమేటిక్గా మొత్తం కూడా సెట్ అయిపోతాయి. దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను, లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. చూసుకుంటూ ఈ రెండు వీడియోస్ చూసుకుంటూ ఖచ్చితంగా మీ బ్లౌజ్ మీరైతే ట్రై చేసుకోండి. ఏ సైజ్ అయినా సంబంధం లేకుండా నేనైతే ప్రతి ఒక్క సైజు వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా అయితే వీడియో ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే, సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేవి రెడీ అయిపోయినాయి. రెండింటికి కూడా చూడండి ఎక్కడ కూడా ముడతలు అనేవి రాలేదు. ఆ తర్వాత షేప్ బెల్ట్ కోసం ఫస్ట్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకోండి. కింద లైనింగ్, మధ్యలో మెయిన్ ఫ్యాబ్రిక్, ఆ పైన లైనింగ్, ఈ విధంగా మూడు కలిపి స్టిచ్ అనేది వేసేసుకుంటున్న కింద. సో ఇక్కడ నాకు పింక్ కలర్ లైనింగ్ అనేది తక్కువ ఉంది, అందుకోసం నేను వేరే కలర్ లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకుంటున్నా. ఇక్కడ కింద ఎంత డిస్టెన్స్ ఉండాలి అంటే హాఫ్ ఇంచు డిస్టెన్స్తోని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏంటి అంటే ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా పైన అంటే డాట్స్ పార్ట్కు స్టిచ్ చేసేటప్పుడు పక్క పక్కన ఉండాలి. అదేవిధంగా షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు కూడా పక్క పక్కన పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. లేదనుకోండి ఖచ్చితంగా రివర్స్ అవుతాయి. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ అయినాను కాబట్టి. ఎప్పుడంటే నేను కొత్తగా నేర్చుకునేటప్పుడు నాకు మొత్తం ఇదే ప్రాబ్లం అయ్యేది. మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఏమయ్యేదంటే రెండు ఒక సైడ్కే వచ్చేవి. ఫ్రంట్ పార్ట్ అంతా లెఫ్ట్ కానీ రెండు లెఫ్ట్ అయ్యేటి, లేదంటే రెండు రైట్ అయ్యేటి. అప్పుడు ఏం చేస్తాను చెప్పండి, మొత్తం విప్పి కుట్టడం అంటే కొత్తదైనా ఇంకో బ్లౌజ్ కుట్టచ్చు, కానీ విప్పి కుట్టడం అంటే చిరాకు వస్తుంది. సో ఖచ్చితంగా ఈ విధంగా నేర్చుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్నాం కదా, ఆ తర్వాత ఇప్పుడు డా ఇవి షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకొని పక్క పక్కన పెట్టేసుకున్న తర్వాత పైన ఉన్నది ఈ విధంగా జాయింట్ అయితే వేసేసుకోవాలి. పైన చెస్ట్ పార్ట్ జాయిన్ చేసుకోవడానికి ఇక్కడ కింద డాట్ ఉంది చూసిండ్రా, ఈ డాట్ పైన స్టిచ్ అనేది వెయ్యకుండా ఇలా నేను ఫోల్డ్ చేసిన చూడండి, ఇలా మధ్య కింద సమోసా లాగా పైకి ఫోల్డ్ చేసేసుకొని ఈ ప్లేస్లో డాట్ అనేది స్టిచ్ వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత పైన పార్ట్ని ఈ విధంగా నెక్ సైడ్కి ఫోల్డ్ చేసేసుకోండి. నెక్ సైడ్కి ఫోల్డ్ చేసేసుకొని కింద ఉన్నది రివర్స్ దింపేసుకొని దాని మీద కుట్టు అయితే వేసేసుకోవాలి. కన్ఫ్యూజ్ అయితే కాకండి, నార్మల్గా మీరు మిషన్ పైన కూర్చున్నప్పుడు ఈజీగా అర్థమైపోతుంది. నేను మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. పైన ఉన్న పార్ట్ నెక్ సైడ్ ఫోల్డ్ చేసేసుకొని, నెక్ సైడ్ ఫోల్డ్ చేసేసుకొని ఈ పార్ట్ వచ్చేసి ఈ కరెక్ట్ కుట్టిన దగ్గరికి మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఈ ప్లేస్లో స్టిచ్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా స్టిచ్ వేసేటప్పుడు పైన ఫ్యాబ్రిక్ అంతా లోపలికి ఫోల్డ్ చేసినాం కదా, దానిపైన కుట్టు అనేది పడకుండా ఉండడానికి మన చేతి యొక్క ఫింగర్స్తోనే లోపలికి కొంచెం ప్రెస్ చేసినట్టుగా పట్టుకొని స్టిచ్ అయితే వేసేసుకుంటే మీకు ఎక్కడ కూడా కుట్టు అనేది రాదు. ఒకటి రెండు సార్లు రెండు బ్లౌజులు కుట్టేసరికి మీకు పర్ఫెక్ట్ ఎక్స్పీరియన్స్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత లో ఒక సైడ్ నుండి మొత్తం లాగేసేయండి. మనం ఎటు సైడ్ అయితే ఫోల్డ్ చేసినామో మనకు ఐడియా ఉంటుంది కదా, అటు సైడ్ నుండి లాగండి. ఏం ప్రాబ్లం అయితే కాదు క్లాత్కి, జస్ట్ ముడతలు అయితే అవుతాయి, అంతకుమించి చినగడము ఏం ప్రాబ్లం అయితే కాదు. ఇదైతే చాలా టైట్గా అయింది. సో ఎక్కడ కూడా ముడతలు అనేవి ముడతలు అయితే అవుతాయి. ఈ విధంగా రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత పక్క పక్కన పెట్టేసుకోండి. పక్క పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకొని ఇవి రెండు సమానం ఉన్నాయా లేవా అనేది చెక్ చేసేసుకోవాలి. సమానం ఉంటేనే హుక్స్ కాజా పట్టీలు వెయ్యాలి, లేదు అంటే చెక్ చేసుకోవాలి. ఇవి ఇలా ఆపోజిట్లో పెట్టుకొని మన రైట్ సైడ్ ఏమొస్తుంది, హుక్స్ పట్టి. సో హుక్స్ పట్టి అనేది ఎప్పుడు కూడా మనకి లోపలికి ఉంటుంది కాబట్టి కేవలం లైనింగ్ మాత్రమే తీసుకోండి. ఈ విధంగా కేవలం లైనింగ్ మాత్రం తీసేసుకొని ఇది ఎటు సైడ్ నేను జాయిన్ చేస్తున్నా, మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ జాయిన్ చేసేస్తున్నా. మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ జాయిన్ చేసేసుకొని రివర్స్ దింపేసుకుంటే సరిపోతుంది. నేను ఎలా స్టిచ్ చేస్తున్నానని మీకు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి, ఓకే. ఎందుకంటే చాలామంది హుక్స్ కాజా పట్టీల మధ్యలో కూడా రాంగ్ స్టిచ్ చేస్తున్నారు. ఈ విధంగా స్టిచ్ చేసేసుకొని తిప్పేసుకొని మళ్ళీ కుట్టయితే వేసేసుకుంటున్నా. ఆ తర్వాత కింద పైన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉందనుకోండి కట్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఎక్కడి వరకు అయితే కుట్టు వేసినామో అక్కడి వరకు మాత్రమే స్టిచ్ అనేది వేసేస్తున్నా. హుక్స్ పట్టి స్టిచ్ చేసినప్పుడు ఏమవుతుందంటే పావించు ఫ్యాబ్రిక్ అనేది లోపలికి పోతుంది, అంతకుమించి ఎక్స్ట్రా పోదు. నేను చెప్పిన దానికంటే ఎక్కువగా మీరు హుక్స్ కాజా పట్టి గురించి మీరే క్లియర్గా అర్థం చేసుకోండి, ట్రై చేయండి వినడానికి. సో ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనకి కావాల్సింది కాజా పట్టి. కాజా పట్టీకి మనకి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు తీసుకోవాలి, ఎందుకంటే మనకి బయటికి కనిపిస్తాయి కాబట్టి. కానీ కేవలం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటే తీసుకుంటాం అని అంటే మాత్రం తీసుకోవద్దు, ఎందుకంటే క్లాత్ అనేది తొందరగా చినిగిపోతుంది. సో చినిగిపోకుండా ఉండాలి అంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి కూడా తీసేసుకొని కింది సైడ్లో కుట్టు అయితే వేసేసుకోండి. కింది సైడ్ కుట్టు వేసేసుకొని ఇలా ఓపెన్ చేసేసుకొని దీనిపైన మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసినప్పుడు మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నాను. ఇదిగోండి, పావించు ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇక్కడ కుట్టు వరకు మాత్రమే ఫోల్డ్ చేస్తున్నా. కాజా పట్టి స్టిచ్ చేసినప్పుడేమో పావించు ఫ్యాబ్రిక్ మనకి ఎక్స్ట్రా వస్తుంది, ఓకే. ఉన్న ఫ్యాబ్రిక్ కంటే పావించు ఎక్స్ట్రా వస్తుంది. అదే హుక్స్ పట్టి స్టిచ్ చేసినప్పుడు పావించు లోపలికి పోతుంది. సో ఆ అది కేర్ఫుల్గా అబ్జర్వ్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కార్నర్లో స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా, ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే కాజాలు అనేవి ఈ రెండు కుట్ల మధ్యలో స్టిచ్ అనేది వేస్తాం ఎప్పుడు కూడా మనం. సో ఈ విధంగా రెడీ అయిన తర్వాత కూడా మళ్ళీ ఒక్కసారి చెక్ చేసేసుకోండి, రెండు సమానం ఉన్నాయా లేవా. ఖచ్చితంగా ఉంటాయి, ఎందుకంటే అవి స్టిచ్ చేయకంటే ముందే తీసుకున్నాం కదా. లేదు అనుకుంటే పా కొంచెం స్లైట్గా ఉంటే అలా పైన కట్ చేసేసుకోండి, కానీ మ్యాక్సిమం రావద్దు అలా డిఫరెన్సెస్. సో వెనకాలది స్టిచ్ చేసుకున్నాం, ఫ్రంట్ది స్టిచ్ చేసుకున్నాం. సో ఆల్మోస్ట్ చాలా వరకు అయితే స్టిచ్ చేసినాం కదా. ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. షోల్డర్స్ అనేది నార్మల్గానే జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను ఎలా జాయిన్ చేస్తున్నానో ఒకసారి క్లియర్గా చూడండి. ఒకవేళ మీరు కట్ చేసుకునేటప్పుడు నెక్ అనేది క్రాస్లో కట్ చేసేసుకోలేదు అనుకోండి, ఇక్కడ క్రాస్లో స్టిచ్ చేయండి. లేదు అంటే స్ట్రైట్గా స్టిచ్ చేసుకోండి. అంటే క్రాస్ అంటే నెక్ సైడ్ కొంచెం ఎక్కువ, షోల్డర్ సైడ్ కొంచెం తక్కువ ఉండే విధంగా తీసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇలా షోల్డర్ రెండు షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చంక యొక్క కింది భాగంలో ఫిట్టింగ్ లైన్ దగ్గర నాలుగు సమానం ఉన్నాయా లేవా అనేది చెక్ చేసేసుకోవాలి. ఓకే, ఇక్కడ సమానం వచ్చినాయా? రాలేదు. ఏమైంది? ఫ్రంట్ పార్ట్ ఎక్కువైంది. మరి ఫ్రంట్ పార్ట్ ఎక్కువైతే ఏం చేయాలి అంటే ఇక్కడ మనకి షేప్ బెల్ట్ దగ్గరనైనా సెట్ చేసుకోవాలి, లేదు అనుకుంటే ఫోర్త్ డాట్ దగ్గరనైనా స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా నేను ఫోర్త్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకుంటున్నా. యాక్చువల్గా బ్లౌజ్ కటింగ్లో నేను ఫోర్త్ డాట్ కోసం పెట్టుకున్నా, కానీ నేను ఫస్ట్ ఎందుకు చూపించలేదు అని అంటే మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనేసి. సో ఇప్పుడు ఫోర్త్ డాట్ స్టిచ్ చేసిన తర్వాత చూసుకోండి. సో ఫోర్త్ డాట్ స్టిచ్ చేసుకున్న తర్వాత నా సమానంగా వచ్చేసినాయి. అదేవిధంగా హ్యాండ్ కూడా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత కింది సైడ్లో ఇలా హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పెట్టేసుకుంటున్నాను నేను. ఎందుకోసము? హెమ్మింగ్. సో ఫస్ట్ ఒక పావు ఇంచుతోని కుట్టు పెట్టేసుకొని ఆ తర్వాత హాఫ్ ఇంచుతోని ఇప్పుడు కుట్టు వేసేది నేను దూరం కుట్టు వేసేస్తున్నా. దీన్ని మనం హెమ్మింగ్ చేసేసుకుందాం. హెమ్మింగ్ చేసేసుకున్న తర్వాత ఈ కుట్టు అనేది ఇప్పుకుంటే సరిపోతుంది.
కాదులే ఎప్పుడన్నా వస్తాను.
సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మనకి హ్యాండ్కి సరిపోతాయి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నాలుగు సమానం ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోండి. షోల్డర్ దగ్గర సమానం ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా మనకి సైడ్ జాయింట్స్ దగ్గర ఇక్కడ లైన్ కనబడుతుంది కదా, ఇది ఫిట్టింగ్ లైన్. ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి కూడా సైడ్కి నాలుగు సమానం ఉన్నాయా లేవా చూసుకోండి. సమానం ఉంటే ఏం ప్రాబ్లం లేదు, లేదంటే కొంచెం కట్ చేసేసుకోండి. కొంచెం స్లైట్గా ఉంటే కట్ చేసుకోవచ్చు. అదేవిధంగా హ్యాండ్ హ్యాండ్కి కూడా ఇక్కడ మనకి ఫిట్టింగ్ లైన్ అనేది ఉంటుంది. ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి అటు సైడ్కి నాలుగు సమానం ఉండాలి. అంతకంటే ముందు చేతులు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని కిందిది పైన లైన్ వదిలేసి ఈ మధ్యలో ఉన్న రెండింటికి లోతు అనేది తీసేసుకోవాలి. అది మనం హ్యాండ్ కట్టింగ్లో లోతు తీస్తే ఇప్పుడు తీయాల్సిన అవసరం లేదు, అక్కడ తీయకపోతే ఇక్కడ లోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత షోల్డర్ పైన పెట్టేసుకొని మనం ఇదిగోండి కరెక్ట్గా ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకున్నాం కదా, హ్యాండ్ యొక్క మిడిల్ కచ్ మార్క్ అనేది షోల్డర్ పైన ఉండాలి. షోల్డర్ పైన పెట్టేసుకొని లోతు తీసినాం కదా, ఆ లోతు తీసింది వచ్చేసి మనం ఫ్రంట్ సైడ్కి ఉండే విధంగా స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. లోతు తీయంది వచ్చేసి మనకి వెనకాల సైడ్ ఉండే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. సో ఎస్పెషల్లీ స్టిచ్ చేసేటప్పుడు షోల్డర్ జాయింట్ దగ్గర నుండి ఫ్రంట్ సైడ్కి స్టిచ్ అయితే వేసేస్తున్నా. ఇంకొకటి మీకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఎప్పుడు కూడా హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అనేది లాగినట్టుగా పట్టుకోవద్దు. ఒకవేళ మీకు బాడీ పార్ట్ హ్యాండ్ పార్ట్ రెండు సమానం రాకుండా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చినా పర్వాలేదు, కానీ ఒకటి తక్కువ వస్తుంది కదా అని ఒకటి అస్సలకే లాగొద్దు. ఓకే, ఏది కూడా లాగకుండా నార్మల్గా పట్టి స్టిచ్ చేసేసుకోండి. ఒకవేళ మీరు కొంచెం లా కొంచెం కాదు ఎలా లాగినా కూడా మీకు చంక భాగంలో ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసి ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్ చేసినా కూడా హ్యాండ్ కట్ చేసేటప్పుడు క్లాత్ అనేది లాగినట్టు పట్టుకుంటే చాలు, మీకు ముడతలైనవి ఖచ్చితంగా వచ్చేస్తాయి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా వచ్చేస్తాయి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా, షోల్డర్ దగ్గర నుండి ఫస్ట్ ఫ్రంట్కి, షోల్డర్ దగ్గర నుండి బ్యాక్ ఏదైనా ఏం కాదు. సో ఆ తర్వాత మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఈ కుట్టు వేసేటప్పుడు మనకి క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా స్ట్రెయిట్గా ఈక్వల్గా హాఫ్ ఇంచు డిస్టెన్స్తోని మనం స్టిచ్ అనేది వేసేసుకుంటూ వచ్చేయాలి. ఈ విధంగా స్టి ఒక చేతి అయితే స్టిచ్ చేసుకున్నాం కదా, మీకు ముడతలు ఇంకా వస్తున్నాయి అనుకుంటే ఒకసారి ఐరన్ చేసేసుకోండి. సేమ్ అదే విధంగా రెండో సైడ్ కూడా చేతు అనేది జాయిన్ చేసుకోండి. అదే విధంగా నెక్స్ట్ నేను నెక్ ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో చూడండి. నెక్ కోసం క్రాస్గా కట్ చేసేసుకున్న పీస్ తీసుకొచ్చుకొని ఈ విధంగా పావించు డిఫరెన్స్తోనే నేను కుట్టు అయితే వేసేస్తున్నా. మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కడుందో సేమ్ అదే ప్లేస్లో లైనింగ్ అనేది పెట్టేసుకుంటూ కుట్టు అనేది ఆ మిషన్ యొక్క పిన్ ఉంది కదా, ఆ పిన్నుకి రెండు పండ్ల లాంటివి ఉన్నాయి కదా, సో ఒకటి ఎంత డిస్టెన్స్తో ఉందో అంత డిస్టెన్స్తోనే కుట్టు అయితే వేసేస్తున్నా. మూలల దగ్గరకు వచ్చిన తర్వాత షేప్ పర్ఫెక్ట్గా రాకపోతే సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది స్లైట్గా లేపి క్లాత్ అనేది జరుపుకుంటూ స్టిచ్ వేయాలి. మీరు అలా చేయట్లేదు కదా అక్కయ్య అంటే నా మిషన్కి ఫెడల్ అనేది నా మోకాల దగ్గర ఉంటుంది. సో మీకు ఆ డిఫరెన్స్ అనేది తెలియదు, ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కదా. స్లైట్గా నేను మిషన్ పాదం అనేది లేపుతాను, సో నార్మల్గానే స్టిచ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. మీకు మూలల దగ్గర పర్ఫెక్ట్గా రాకపోతే సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది జస్ట్ కొంచెం తిప్పుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అప్పుడు మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మనం కట్ చే ఇప్పుడు మనం స్టిచ్ చేస్తున్న ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రాస్లో కట్ చేసుకోవాలి, స్ట్రైట్లో కాదు. క్రాస్ కట్ చేసుకుంటేనే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఒక శారీ మొత్తం ఈ విధంగా జాయిన్ చేసేసుకున్నాం కదా, ఆ తర్వాత మూలలు ఉంటాయి కదా, మూలల దగ్గర కత్తెరతోని ఇదిగోండి నేను చూపించిన విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టుకోండి. ఇలాంటి దానికి ఖచ్చితంగా అక్కే అంటే ఆప్షనల్ అని కూడా అనుకోవచ్చు, ఎందుకంటే వచ్చేస్తుంది. కాకపోతే ఇంకా ఖర్చు మార్కులు పెట్టుకుంటే ఇంకా నీట్గా వస్తుంది అని చెప్పినాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే పెట్టేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు నేను ఎలా స్టిచ్ చేస్తున్నా, నా హ్యాండ్ ఫింగర్స్ అనేవి మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మనం జాయిన్ చేసిన ఫ్యాబ్రిక్ లోపలికి ఫోల్డ్ చేసుకోండి, పైన సైడు పావించి ఉండే విధంగా పట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. అంటే పైనకి ఎంత ఉండాలి లైనింగ్ అనేది, కేవలం పావించి ఉంటే సరిపోతుంది. ఈ ఇప్పుడు ఈ ఫోల్డ్ చేసిన ఫ్యాబ్రిక్ అనేది సమానం ఉండాలి. మీరు స్టార్టింగ్ ఎంతైతే పట్టుకున్నారో లాస్ట్ వరకు అంతే ఉండాలి. అలా మొత్తం లాస్ట్ వరకు స్టిచ్ చేసిన తర్వాత మనం స్టిచ్ చేసిన దాని పక్కన ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. అంటే మనం పావించి డిఫరెన్స్ ఉండే విధంగా స్టిచ్ చేసుకున్నాం కదా, పైన ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకోండి. అది మిగతాది హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మధ్యలో ఒక మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ దగ్గర ఇప్పుడు మీరు తీసుకునేది ఏంటి, హుక్స్ పట్టి. హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్ ఈ మిడిల్లో ఉన్న మార్కింగ్ దగ్గర పెట్టండి. ఈ విధంగా పెట్టేసుకొని టైట్గా పట్టేసుకొని లాస్ట్ వరకు ఇలా టైట్గా పట్టేసుకోండి. సో ఈ విధంగా లాస్ట్ వరకు టైట్గా పట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ మీకు స్లైట్ కనబడుతుంది చూడండి, అది మనం కట్టింగ్ చేసుకున్నప్పుడు ఉన్న లైన్, అంటే అది మన ఫిట్టింగ్ లైన్ అన్నమాట. సో మీకు కూడా ఆ విధంగా లైన్ ఉంటే వేసేసుకోండి. లైన్ మీకు లేదనుకోండి కార్నర్లో స్టిచ్ వేసేసుకొని కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకోవాలి. సో ఇక్కడ నాకు లైన్ ఉంది కాబట్టి నో ప్రాబ్లం, కానీ చేతుకుందా లైన్, చేతుకు అనేది లేదు. సో చేతుకు లేదు కాబట్టి మన కొలత బ్లౌజ్ యొక్క హ్యాండ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ అయితే తీసేసుకొని ఇక్కడ ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నా. సో మనం ఒక సైడ్ స్టిచ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే ఇక్కడ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో లైన్ అనేది సేమ్. ఇక్కడ కాజా పట్టి తీసుకున్నారనుకోండి, కాజా పట్టికి రెండు కుట్లు వేసుకోవాలి అని చెప్పినాను కదా, ఆ రెండు కుట్ల మధ్యలో కాజాలు స్టిచ్ చేస్తాం కదా, సో ఆ రెండు కుట్ల మధ్యలో ఈ మార్కింగ్ ఉండే విధంగా పట్టేసుకొని సేమ్ లాస్ట్ వరకు టైట్గా పట్టేసుకోండి. లాస్ట్ వరకు టైట్గా పట్టేసుకొని మళ్ళీ కరెక్ట్గా చూడండి, కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి మీరు. సో ఈ విధంగా పట్టేసుకొని ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఈ లైన్ ఏం line, stitching fitting line. So ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసేసుకోండి. చూడండి ఇక్కడ మీకు లైట్గా లైన్ కనబడ్డది. ఇంతకుముందు చంక యొక్క కింది భాగంలో హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. చూడండి మనం కింద కట్ చేసుకున్నది అదేవిధంగా చేతు అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. మీరు ఒక్కసారి బ్యాక్ వెళ్ళి అబ్జర్వ్ చేయండి. సో ఈ విధంగా ఒక కుట్టు వేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకోండి. ఫస్ట్ నేను కొలత బ్లౌజ్తో చెస్ట్ కొలత సెట్ చెక్ చేసిన, సెట్. నెక్స్ట్ హ్యాండ్, సెకండ్ది హ్యాండ్ కూడా సెట్ అయిపోయింది. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి మన నడుము కొలత. నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి, కింద హుక్స్ దగ్గర నుండి కింద కాజా వరకు అయితే తీసేసుకోవాలి. ఇవి మూడు సెట్ అయిన తర్వాత లాస్ట్కి మూడు లేదా నాలుగు కుట్లు అయితే వేయాలి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చేసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.